హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఇంకొక కొత్త రైమ్ నేర్చుకుందాము. రైమ్ పేరు ఏంటంటే కోతిబావ. నాతో పాటు మీరు కూడా పలకండి, ఓకేనా? కోతిబావ నీకు కాస్త కోపం ఎక్కువ, చిలిపివాడు పలకరిస్తే చిందులెక్కువ, అరటి పండ్లు చూస్తే చాలు ఆకలెక్కువ, పిందెలన్నీ తుంచి పెట్ట ప్రీతి ఎక్కువ, చిలిపి పనులు చేయుటలో గర్వం ఎక్కువ, కర్రపుల్ల చూడగానే కంపమెక్కువ, కన్నబిడ్డలంటే నీకు ప్రేమ తక్కువ, గుణము ఎంచనేలా కుదురు తక్కువ. బాగుంది కదా రైము? ఇప్పుడు నేను ఒకసారి కొంచెం స్పీడ్గా చదువుతాను. ఇందాక మీకు మీరు కూడా రిపీట్ చేయడానికి నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను కదా, ఇప్పుడు గ్యాప్ లేకుండా చదివేస్తాను. మీరు కూడా అలా నేర్చుకోండి, ఓకేనా? కోతి బావ నీకు కాస్త కోపం ఎక్కువ, చిలిపివాడు పలకరిస్తే చిందులెక్కువ, అరటి పండ్లు చూస్తే చాలు ఆకలెక్కువ, పిందెలన్నీ తుంచి పెట్ట ప్రీతి ఎక్కువ, చిలిపి పనులు చేయుటలో గర్వం ఎక్కువ, కర్రపుల్ల చూడగానే కంపమెక్కువ, కన్నబిడ్డలంటే నీకు ప్రేమ తక్కువ, గుణము ఎంచనేలా కుదురు తక్కువ. బాగుంది కదా పిల్లలు? మీకు నచ్చితే అమ్మ నాన్నల్ని అడిగి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.